ముమ్మాటికి బీజేపీ మోడీకి దత్తపుత్రుడుగా మారిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత అన్యాయం చేస్తున్నారు మన రాష్ట్రానికి. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు, మన బిడ్డల భవిష్యత్తును, రాష్ట్రాన్ని మొత్తము స్వప్రయోజనాలకు తాకట్టు పెట్టారు. వీళ్ళకే మళ్ళీ మళ్ళీ ఓట్లేద్దామా, వీళ్ళనే మళ్ళీ మళ్ళీ అధికారంలో కూర్చోబెడతామా? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి మరి బిడ్డల్ని ఎలా చూ ఎలా చూసుకున్నాడు? ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చెప్పాడు? ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. వచ్చిందా? వచ్చిందా ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి, ఎన్ని సంక్రాంతులు పోయాయి? ఐదు సంక్రాంతులు వచ్చాయి, ఐదు సంక్రాంతులు వెళ్ళిపోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా ఈ ఐదేళ్లలో? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పాడు ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుటి వరకు ఐదు సంవత్సరాలు గడిచాక ఇప్పుడు కూడా ప్రభుత్వ శాఖలో అదే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు? ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఐదు సంవత్సరాలు వృధా అయిపోయిందే, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గు లేదా చంద్రబాబు, ఏడు వేలకే నోటిఫికేషన్లు ఇస్తావని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటి? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఐదు సంవత్సరాలు ముట్టుకోనే లేదు. ఇప్పుడు ఆఖరణ ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి రెండు నెలల ముందు ముందు ఒక దగా డిఎస్సి ఆరు వేలతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. రెండు నెలల ముందు, ఎలక్షన్లకు ముందు రెండు నెలల ముందు ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరగాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఐదు నెలలు ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి, మీతో అవసరం ఉంది కాబట్టి మీరు ఓట్లేయాలట, బటన్లు నొక్కాలట, అందుకని సిద్ధమని బయలుదేరారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధమన్నా? దేనికి సిద్ధం? మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీకి మన ప్రత్యేక హోదా, మన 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 రాజధాని, మన పోలవరము, మన బిడ్డల భవిష్యత్తు తాకట్టు పెట్టడానికి సిద్ధమా?
మళ్ళీ ఇరవై లక్షల పేదలకు ఇల్లులు కడతానని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మళ్ళీ మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను వచ్చి ఓట్లే అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను, మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడు ఏ జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది కదా. వీళ్ళు అమ్మిందే కొనాలట. ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేవు ఇవి, ఇక్కడే ఉన్నాయన్నా వీళ్ళు అమ్మేటి. భూమ్ భూమట, భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్నీ నిలబెట్టుకున్నాను అన్నట్టుగా ఉంది. వీళ్ళు అమ్మిందే కొనాలి, వీళ్ళకి ఎంత కమ్ముతే అంతకే కొనాలి. అది కూడా డిజిటల్ పేమెంట్స్ లేవు, ఓన్లీ క్యాష్ అట. అంటే ఎంత అమ్ముతున్నారు, సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ట్యాక్స్ ఎంత, ఒక లెక్క, ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడిచిందా? ఈ కల్తీ మందు తాగి ఈ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివరు కిడ్నీలు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? మొత్తం ఏరులై పారుతుంది మద్యం. మద్యంలో అభివృద్ధి చెందింది, మధ్యాంధ్రప్రదేశ్గా అయింది మన రాష్ట్రం. ఇక మద్యం సరిపోలేదు అన్నట్టు కంటైనర్లలో కంటైనర్లో డ్రగ్స్ వస్తున్నాయి. ఎక్కడ చూసినా గంజాయి దొరుకుతుంది. ఎక్కడికి వెళ్తుందన్నా మన రాష్ట్రం? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? మళ్ళీ చెప్తున్నాం, బీజేపీ పార్టీ ఎక్కడో లేదు మన రాష్ట్రంలో. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. చంద్రబాబుకు ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే, పవన్ కళ్యాణ్కి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే. బీజేపీని ఎదుర్కోగల ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్తుంది ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తాము అని. అది కూడా అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్తే ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది, ఎవరికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్య